Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికి వందనాలండి. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప బట్టి ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. చక్కనందమైన గీతం అండి. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం. స్టార్ట్ చేస్తున్నాండి పాట. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందమైన రాజ్యం, అందులో నేను నివసించెను. ఆ, ఆ, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసించెను. నా యేసు నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసించెను. సూర్యచంద్రుల అక్కరలేని రాజ్యం, ప్రభు క్రీస్తు వెలుగై ఉన్న రాజ్యం. సూర్యచంద్రుల అక్కరలేని రాజ్యం, ప్రభు క్రీస్తు వెలుగై ఉన్న రాజ్యం. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో మనము నివసించెను, అందులో మనము నివసించెను. అవినీతినే ఉండని రాజ్యము, ఆకలి దప్పి కలలేని నిత్యం రాజ్యం. ఆ అవినీతినే ఉండని రాజ్యము, ఆకలి దప్పు కలలేని నిత్యం రాజ్యం. ఇక కరువు కష్టం వ్యాధి బాధ లేని రాజ్యం, ఇక లంచం మోసం మోహం దేహం లేని రాజ్యం. ఇక కరువు కష్టం వ్యాధి బాధ లేని రాజ్యం, ఇక లంచం మోసం మోహం దేహం లేని రాజ్యం.
నా యేసు రాజ్యం, నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో మనము నివసించెను, అందులో మనము నివసించెను. ప్రజల దేవునామానికి మహిమ కలుగుగాక. పరిశుద్ధాత్మ దేవ స్తోత్రమయ్య, కనుకరించేవాడా స్తోత్రం తండ్రి, దయచూపువాడా స్తోత్రమయ్య, సర్వలోకానికి వెలుగు ఉన్న రాజా స్తోత్రం తండ్రి. ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు నీ ప్రేమకి, నీ మహిమకి, నీ ఆత్మకి, నీ రక్షణార్థంకి వేలాది స్తుతులు స్తోత్రం తండ్రి. హల్లెలూయా, స్తుతులున్న రాజ్యం యేసు సర్వాధిపతి అయిన సత్యం రాజ్యం. ఆ హల్లెలూయా, స్తుతులున్న రాజ్యం యేసు సర్వాధిపతి అయిన సత్యం రాజ్యం, ప్రేమ శాంతి సమాధానం ఉన్న నిత్యం రాజ్యం, నీతి న్యాయం ధర్మం సంతోషం ఉన్న రాజ్యం, ప్రేమ శాంతి సమాధానం ఉన్న నిత్యం రాజ్యం, నీతి న్యాయం ధర్మం సంతోషం ఉన్న రాజ్యం. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో మనము నివసించెను. నా యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసించెను. సూర్యచంద్రుల అక్కరలేని రాజ్యం, ప్రభు క్రీస్తు వెలుగే ఉన్న రాజ్యం. సూర్యచంద్రుల అక్కరలేని రాజ్యం, ప్రభు క్రీస్తు వెలుగై ఉన్న రాజ్యం. మన యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసించెను. మన యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసించెను. హై హై హై. పరిశుద్ధాత్మ దేవ వందనాలు తండ్రి, కృపగల రాజా వందనాలు తండ్రి, దేవాది దేవ వందనాలు తండ్రి, సర్వలోకానికి వెలుగున్న రాజా వందనాలు తండ్రి. నిన్న నేడు ఏకరీతిగా కాచి కాపాడుతున్న దేవాతి దేవ స్తోత్రమయ్య. లోకం ప్రజల కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన గొప్ప దేవుడా స్తోత్రం తండ్రి. నీ మహిమకే, నీ ఆత్మకే, నీ రక్షణార్థంకే వేలాది స్తుతులు స్తోత్రం తండ్రి. పరిశుద్ధులు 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 గొప్ప స్వరములతో నిన్నే స్తుతించి కొనియాడబడుతున్న గొప్ప దేవ స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మ దేవ వందనాలు ప్రభు, వందనాలు రాజా, వందనాలు డాడీ, వందనాలు తండ్రి. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ప్రజలాడండి, మీ అందరికీ వందనాలు. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృపను బట్టి ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. Good night, good night, good night.